నా ఇంట కొన్ని పాములు ఎంటబడేటివి, కొన్ని పాములు.
హుహు. హ్మ్.
ఆ పాములు ఎటువంటి పెద్ద పెద్ద సర్పాలు, అవి నాకే కనపడతాయి కానీ మిగతా వాళ్ళకి ఎవరికి కనపడవు.
హ్మ్. హ్మ్.
అవి నేను ఇక్కడ సాధన కూర్చున్నప్పుడే ఉండదు. నేను అక్కడ సాధన అంతా అయిపోయిన తర్వాత నేను లేచిపోతాను కదా, పోయేటప్పుడు నా ఎంట వస్తాయి. తర్వాత నేను స్పీడ్ ఉరుకుతే అవి నాతో పాటు ఉరుకుతూ వస్తాయి.
హ్మ్.
నేను నిలబడిపోయాను అనుకో, అవి అక్కడ నిలబడతాయి.
హ్మ్.
అవి నిలబడడం ఎట్టా, మన మామూలు చుట్టేసుకొని పాము నిలబడుతుంది, కానీ అది తోక మీద నిలబడుతుంది.
హ్మ్.
ఇట్ట జంపుగా తోక మీదనే నా ఎత్తు నేను ఎంత ఎత్తున్నానో నా ఎత్తు నిలబడేటివి.
హ్మ్.
అట్టా కొద్ది రోజు నా సాధన అంటే నాకు కొన్ని పాములు ఉంచి వెనకమ్మ రావడము అట్లా జరిగేది.
ఈ పాములు కనిపించడం అనేది కుండలినికి శక్తికి సింబల్‌గా చెప్తారు కదా! ఆ కుండలిని రహస్యాలేంటి?
అంటే నాకు అంత పూర్తి నేను చదువుకోలేదు కదా, ఆ కుండలి శక్తి అనేది నాకు అంత ఐడియా లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఏదో తెలియని శక్తి మూలాధారం ఉంటే నాకు తెలియని శక్తి ఒక్కొక్క చక్రంలో ఏదో ఒక అనుభూతి, మూలాధారంలో ఒక అనుభూతి కలిగినట్టు కడుపున ఉంది మణిపూరం చక్రము, తర్వాత అనాథ చక్రము, విశుద్ధర చక్రము, తర్వాత ఇటువంటి ఒక్కొక్క చక్రాలకి ఏదో ఒక తెలియని అనుభూతి, ఒక తెలియని వెలుగు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అది ఏమి వెలుగు అనేది ఉంచి నాకు అంత తెలియని అదాకరం లేదు.
హుహు.
కానీ తెలియని శక్తి మాత్రం నన్ను ఒక ఎంట తీసుకుపోయి సాధన నేర్పిస్తూ వచ్చేది.
అయితే ఈ వెన్నుపూసలో ఈ వెలుగు మార్పు చేసేటప్పుడు అంటే మూలాధారంలో, స్వాధిష్టానంలో, మణిపూరకంలో, అనాహతంలో, విశుద్ధిలో, ఆజ్ఞా సహస్రాలలో ఈ ష షట్చక్రాలు సహస్రార స్థితిలో మార్పు జరిగేటప్పుడు మీరు ఒక్కొక్క చక్రంలో వచ్చిన మార్పులు ఏంటి స్వామి?
ఆ చక్రంలో మార్పు ఏంటంటే, ఒక చక్రంలో అంటే ఒక మూలాధార చక్రం ఉంది, అది ఒక తెలియని బాగా వెలుగుస్తుంది, వెలుగు నాకు చూపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అది ఆ వెలుగు చూస్తాను, అది ఒక ఒక తెలియని ఆనందపడినాను.
హ్మ్.
తర్వాత రెండో చక్రం అగ్ని జ్వాల వచ్చినట్టు వస్తుంది.
హుహు.
ఒక అగ్ని చక్రం ఎట్టుతుంది, ఒక అగ్ని జ్వాల వచ్చినట్టు వస్తుంది.
మణిపూరక చక్రంకి. హ్మ్.
అది ఒక దాని ఒక అనుభూతి, ఒక భయంకరం.
హ్మ్.
తర్వాత ఒకటైతే నీలం రంగులా, నీలం నీలం లాగా వచ్చినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి వచ్చేసి మన కనకంబరాలు ఉంటుంది చూడు, అటువంటి ఇట్లా ఒక బంగారు వర్ణం.
హుహు. హ్మ్. హ్మ్.
తర్వాత ఇటువంటి ఒక్కొక్క రంగులాగా ఒక్కొక్క ఎలుగు కనపడుతూ, ఆ ఎలుగులో ఏదో తెలియని ఆకాశం అంతా నా దగ్గర ఉన్నట్టు, భూమి అంతా నా చుట్టూ ఉన్నట్టు, భూమి మీద నేనే కూర్చున్నట్టు అలా నాకు కనపడేది.
హ్మ్. హ్మ్. ఈ ఈ చక్ర సిద్ధి అనేది కలుగుతున్నప్పుడు ఈ యొక్క వెలుగు నుంచి వెలుగునికి సంబంధించిన అధిదేవతల్ని దర్శించారా?
కానీ అధిదేవతలని దర్శించలే కానీ వాళ్ళ రూపాకారం లేకుండా చూశాను.
హుహు.
అంటే వాళ్ళకు ఒక మంచి సాధన కూర్చున్నట్టు ఒకరు, ఇట్లా పద్మాసనంలో కూర్చున్నట్టు ఒకరు కనపడినారు. తర్వాత అయితే వాళ్ళ రూపము ఆడ మొగ అనేది కనపడలేదు, కానీ వాళ్ళ రూపాకారం అనేది ఒక మంచి కూర్చున్నట్టు, ఒక మంచి ఇట్లా ఒంటి కాలు మీద కూర్చున్నట్టు, ఒక మంచి పద్మాసనం కూర్చున్నట్టు, ఒక మంచి రెండు కాలు ఇడిచి కూర్చున్నట్టు, ఇట్లా నమస్కారం చేసి కూర్చున్నట్టు, ఇటు ఒక్కొక్కరు ఒక ఏదో ఒక తెలియని పురుషులాగా కనపడేవాళ్ళు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళు ఆడ మొగ అనేది కాదు, రూపాకారం లేకుండా ఒక మానవ ఒక రూపాకారం ఒకటి కనపడుతుంది, కానీ అది ఎవరనేది ఆ ఎలుగులో గుర్తించలేకపోయినాం.
హ్మ్.